సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను మీ బెజవాడ సాయి. బ్రిటిషర్స్ కూడా సాధ్యం కాని అతి కష్టమైన రైల్వే ప్రాజెక్ట్ని కేంద్ర ప్రభుత్వం పూర్తి చేసింది. మోడీ ఛాలెంజింగ్గా స్వీకరించి ఈ రైల్వే ప్రాజెక్ట్ని పూర్తి చేశారు. ఎందుకంత స్పెషల్ అంటే భౌగోళికంగా ఇక్కడ రైల్వే ప్రాజెక్ట్ నిర్మించడం అసాధ్యం. అంత కష్టతరమైన ఇటువంటి ప్రాంతంలో కొండలు, లోయలు, గుట్టలు, ఆకస్మిక వరదలు వచ్చే ఇటువంటి ప్రాంతంలో రైల్వే లైన్ నిర్మించడం అనేది అసలు అసాధ్యం. అసాధ్యం అనుకున్నారు ఇక్కడ ప్రజలు కూడా. కానీ అసాధ్యం కాదు, సుసాధ్యమని చెప్పడమే కాదు, ఇక్కడ రైలు కూతని ఈ రాష్ట్ర ప్రజలకు వినిపించింది రైల్వే శాఖ. ఆ రాష్ట్రం ఏదో కాదు, ఈశాన్య రాష్ట్రాల్లో చాలా పేరు పొందిన మిజోరం. ప్రస్తుతం నేను మిజోరంలో ఉన్నాను. మిజోరం రాజధాని ఐజ్వాల్లో ఉన్నాను. అత్యంత అందంగా, పర్యాటకంగా అద్భుతంగా, నాగరికతలో ఇంకా అద్భుతంగా, క్రమశిక్షణలో అయితే ఇంకా ఇంకా చాలా అద్భుతంగా ఉండే మిజోరం రాష్ట్ర ప్రజలు, అలాగే ఇక్కడ రాజధానిలో ఉండే ప్రజలంతా కూడా ఎప్పుడెప్పుడు అని కోరుకుంటున్న రైల్వే ప్రాజెక్ట్ అయితే వచ్చేసింది. మోడీ దాన్ని రాష్ట్ర ప్రజలకి అంకితం ఇవ్వబోతున్న నేపథ్యంలో ఈ రాష్ట్ర రైల్వే ప్రాజెక్టు కష్టతరం, ఎంత కష్టంగా ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేశారు, అలాగే దీనికోసం పడిన వ్యయ ప్రయాసాలు ఏంటి, ఎంతమంది కార్మికులు చెమట వచ్చారు, ఎంతమంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రాజెక్టుని పూర్తిగా చూస్తే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, నిజంగా ఇంజనీరింగ్ అద్భుతంగా దీన్ని వర్ణించాలి. రైల్వే ప్రాజెక్ట్ ఎన్నో చేయొచ్చు, కానీ ఇంజనీరింగ్ అద్భుతంగా మాత్రం ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ని వర్ణిస్తారు. రండి, పూర్తిగా మిజోరం రాజధాని ఐజ్వాల్ దగ్గర సైరాంగ్ దగ్గర నుంచి మొదలుపెట్టి బైరాబీ వరకు కూడా 52 కిలోమీటర్ల మేర అత్యంత అద్భుతమైన రైల్వే ప్రాజెక్ట్ని నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సాధ్యం కాంది నరేంద్ర మోడీ చేసి చూపించారని చెప్పాను కదా, అదే నా వెనకాల కనబడుతున్న రైల్వే స్టేషన్ అనేది మిజోరం ప్రజలు, ముఖ్యంగా మిజోరం రాజధాని ఐజ్వాల్ ప్రజలు కంటున్న కళ. ఇప్పటికీ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి కేవలం రోడ్డు మార్గాన్ని, అది కూడా కంజెస్టెడ్గా ఉన్న రోడ్డు, కనీసం బస్సు ఫెసిలిటీ కూడా సరిగా లేని రోడ్డు మార్గం ద్వారా ఇప్పటి వరకు కూడా అస్సాం వెళ్ళాలన్నా, త్రిపుర వెళ్ళాలన్నా, మణిపూర్ వెళ్ళాలన్నా కూడా కేవలం ఘాటీలో నుంచి వందల కిలోమీటర్లు వెళ్లాల్సిన పరిస్థితి నుంచి ఇప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టుగా చెప్పుకోవాలి మిజోరం ప్రజలకి. ఆ railway track, railway station ready అయిపోయింది. ఆ రైల్వే స్టేషన్లో ఇప్పుడు నేనున్నాను. దీని పేరు సైరాంగ్ రైల్వే స్టేషన్. ఇది ఐజ్వాల్ ప్రజలు కన్న కళ. ఆ రైల్వే స్టేషన్ నరేంద్ర మోడీ ప్రారంభించబోతున్నారు. ఇక్కడ నుంచి 52 కిలోమీటర్ల మేర నేరుగా సైరాంగ్ అంటే ఐజ్వాల్ రాజధానికి అతి సమీపంలో ఉంటుంది. ఐజ్వాల్ ప్రజలంతా కూడా, రాజధాని ప్రజలంతా కూడా ఇక్కడ నేరుగా రైల్వేస్లోనే వాళ్ళు రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడి నుంచి ట్రైన్ ఎక్కి నేరుగా వాళ్ళు అస్సాం వెళ్ళొచ్చు, త్రిపుర వెళ్ళొచ్చు. అలాగే భారతదేశ కనెక్టివిటీ మొత్తం కూడా కేవలం ఈ రైల్వే స్టేషన్ నుంచే ప్రారంభం కాబోతోంది. అత్యంత కష్టతరమైన ఈ రైల్వే ప్రాజెక్ట్ని రైల్వే అధికారులు చేపట్టారు అంటే ఇది వండర్, విజువల్ వండర్ అని మనం వింటుంటాం కదా, అలాంటిది రైల్వే ప్రాజెక్టులు ఇది ఒక వండర్గానే దీన్ని భావించాలి. 52 కిలోమీటర్ల మేర అతి పెద్ద రైల్వే స్టేషన్ ఈ సైరాంగ్ నుంచే ప్రారంభం కాబోతోంది. ఇక్కడ చూస్తున్నాం కదా,
ఇదంతా కూడా ఒక అండర్ గ్రౌండ్, అంటే ఒక టన్నెల్ మీకు చివర కనబడుతుంది కదా, ఆ చివర కనబడేది స్టేట్ హైవే. ఈ మిజోరాం సంబంధించిన ఐజ్వాల్ కనెక్ట్ అయ్యేట్టు ఒక స్టేట్ హైవే ఉంటుంది. ఆ స్టేట్ హైవే కనెక్ట్ చేస్తూ రైల్వే స్టేషన్ కొండ పైన ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక టన్నెల్ ఏర్పాటు చేశారు. ఒకవేళ కనుక నేషనల్ హైవే మీద నుంచి ఎవరైనా రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే నేరుగా ఈ దారి గుండా ఇట్లా రావాలి. ఈ టన్నెల్లో నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా లిఫ్ట్లు కొన్ని ఉన్నాయి. ఒక 2 లిఫ్ట్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ లిఫ్ట్ 1 అండ్ లిఫ్ట్ 2 రెండు చూస్తున్నారు కదా, ఈ రెండింటిని కూడా లిఫ్ట్గా ఏర్పాటు చేశారు. ఒకవేళ లిఫ్ట్ ఉపయోగించకపోతే కనుక ఇక మెట్ల మార్గం ద్వారా కూడా స్టేషన్ పైకి వెళ్ళిపోవచ్చు. సాధారణంగా ఈ ఏర్పాటు అనేది బహుశా ఎక్కడా కూడా, అంటే ఇటువైపు ఈ నార్త్ ఈస్ట్ స్టేట్లో ఎక్కడా కూడా ఇటువంటి ఏర్పాటు చేయలేదేమో రైల్వే వాళ్ళు. ఎందుకంటే ఇది చాలా ఎత్తైన కొండ ప్రాంతంలో ఈ సైరాంగ్ రైల్వే స్టేషన్ అనేది ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడ కనెక్టివిటీ అవ్వాలి అంటే కేవలం ఐజ్వాల్ నుంచి ఒక 5-6 కిలోమీటర్లు వస్తే, పైనుంచి వస్తే ఇలా రైల్వే స్టేషన్కి పైకి రావచ్చు. కొండల మీద చూడొచ్చు, కొండలు మొత్తం చుట్టుపక్కల. సో ఈ విధంగా స్టేషన్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే కనుక మనం ఇప్పుడు చూపించిన విధంగా ఈ విధంగా లోపల కిందకి వెళ్ళి అండర్ గ్రౌండ్ టన్నెల్ ఉంటుంది. ఆ టన్నెల్ ద్వారా నేషనల్ ఏదైతే స్టేట్ హైవే ఉందో ఆ స్టేట్ హైవేని కనెక్ట్ చేస్తూ మీరు సైరాంగ్ రైల్వే స్టేషన్కి రావచ్చు. ఒకసారి రైల్వే స్టేషన్ పైన చూద్దాం. చాలా ఎత్తైన కొండ మీద ఈ సైరాంగ్ రైల్వే స్టేషన్ని నిర్మించారు. ఫస్ట్ ట్రైన్ బేసిక్గా నరేంద్ర మోడీ PM ఆయన లాంచ్ చేయబోతున్నారు. లాంచ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ట్రైన్స్ వెళ్ళబోతున్నాయి. సో ఈ విధంగా ఇక్కడ ఈ స్పెషాలిటీ అయితే నిజంగా ఇక్కడ ఉన్న ప్రజలకి ఇది చాలా చాలా ఉపయోగం అని చెప్పుకోవాలి. కేవలం ట్రైన్లో వెళ్ళడం మాత్రమే కాదు, ఒకవేళ స్టేట్ హైవే మీద నుంచి ఎవరైనా కూడా ఐజ్వాల్ మీదుగా వెళ్తే ఖచ్చితంగా ఈ విధంగా ట్రైన్ని రీచ్ అవ్వాలంటే కనుక ఈ విధంగా టన్నెల్ ఉంటుంది. టన్నెల్కి సంబంధించి ఇక్కడ లిఫ్ట్ కూడా మనం చూస్తున్నాం.
ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ట్రైన్ ఎక్కబోతున్నాను. 52 కిలోమీటర్ల మేర, అంటే అస్సాం బోర్డర్ వరకు, మిజోరం రాజధాని ఐజ్వాల్ నుంచి అస్సాం బోర్డర్ వరకు కూడా 52 కిలోమీటర్లు ఉంటుంది. అది 500 కిలోమీటర్లతో సమానం మామూలు రైల్వేతో. అంత కష్టసాధ్యమైన ఆ రైల్వే లైన్ని, రైల్వే బ్రిడ్జెస్ని, టన్నెల్స్ని, ట్రైన్ని, ఆ ట్రైన్ నిర్మించిన విధానాన్ని అన్నిటినీ ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. పదండి, ఐజ్వాల్ రాజధాని, మిజోరం రాజధాని ఐజ్వాల్ నుంచి, సైరాంగ్ నుంచి ఏదైతే బైరాబి రైల్వే స్టేషన్ ఉందో అస్సాం దగ్గర, అక్కడ వరకు కూడా ప్రయాణిద్దాం రండి.
చూస్తున్నారు కదా, ఒక భూతల స్వర్గం అంటారు చూసారా, అలా ఉంది ప్రస్తుతము సైరాంగ్ నుంచి బైరాబి వెళ్తూ ఉంటే. మనం ఇప్పుడు కిందకి మీరు చూస్తున్నది అతి పెద్ద పెద్ద లోయలు. అయితే ఈ లోయల మీద కట్టిన బ్రిడ్జెస్ అన్ని కూడా బేసిక్గా రైల్వే ప్రాజెక్ట్ అంటే ఒకటో రెండో పెద్ద బ్రిడ్జెస్ ఉంటాయి, రెండో మూడో టన్నెల్స్ ఉంటాయి. కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం అలా కాదు. దాదాపుగా అంటే రైల్వే అధికారులు చెప్తున్న దాని ప్రకారం ఈ సైరాంగ్ నుంచి మొదలు పెట్టుకొని ఈ బైరాబీ వరకు కూడా దాదాపుగా అంటే ఓన్లీ బ్రిడ్జెస్ మాత్రమే 153 బ్రిడ్జెస్ కట్టారు. ఆ బ్రిడ్జెస్లో కూడా 55 మేజర్ బ్రిడ్జెస్ ఉన్నాయి, అలాగే మైనర్ బ్రిడ్జెస్ 88 ఉన్నాయి. ఇక ఆర్ఓబి అండ్ ఆర్యూబి బ్రిడ్జెస్ ఒక 10 ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ కింద బ్రిడ్జెస్, ఇవన్నీ కూడా టాలెస్ట్ బ్రిడ్జెస్. ఇవి మినిమము 70 మీటర్స్ నుంచి మ్యాక్సిమము 114 మీటర్ల వరకు ఈ బ్రిడ్జెస్ ఎత్తు అనేది మనం చూడొచ్చు. ఈ కన్స్ట్రక్షన్ కూడా అంటే ఈ కన్స్ట్రక్షన్ చేయడానికి ఇక్కడ పడిన కార్మికులు పడిన కష్టం అంతా ఇంత కాదు. రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని కార్మికుల వరకు అంతా కూడా అతిపెద్ద కష్టంతో ఈ అతిపెద్ద రైల్వే ప్రాజెక్ట్ అయితే నిర్మించడం జరిగింది. బేసిక్గా రైల్వే ప్రాజెక్టులు అన్నీ కూడా అంటే రైల్వే ప్రాజెక్టులు అన్నిటికీ కూడా రోడ్డు కనెక్టివిటీ ఉంటే అక్కడి నుంచి ఈ రైల్వే ప్రాజెక్టుకి సంబంధించిన సామాన్లన్నీ కూడా చేరవేయడానికి ఈజీగా ఉంటుంది. అంటే సపోజ్ ఇప్పుడు మనకి ఈ రైలు సంబంధించిన పట్టాలు కానీ, లేకపోతే ఈ రైల్వే ప్రాజెక్టుకి సంబంధించి ఇక్కడ వేస్తున్న ట్రాక్ కానీ, ఇవన్నీ కూడా చేయాలి అంటే భారీ భారీ లోడ్స్తో ఇక్కడికి మెటీరియల్ రావాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ రావడానికి మెటీరియల్ రావడానికి ఒకసారి మనం స్క్రీన్లో చూస్తున్నాం కదా, మెటీరియల్ రావడానికి కూడా కనీసం స్కోప్ లేదు. ఎత్తైన మనకి లోయలు కనబడుతున్నాయి చూడొచ్చు, ఎంత లోతుగా కనబడుతున్నాయో లోయలు కనబడుతున్నాయో, అలాగే ఎత్తైన కొండలు కనబడుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మొత్తం అంతా కూడా ఈ 50 కిలోమీటర్లు కూడా ఇటువంటి పరిస్థితి ఉంది. సో ఈ విధంగా టన్నెల్ వస్తుంది. టన్నెల్ వెళ్ళిపోయిన వెంటనే ఇమీడియట్ గా ఒక పెద్ద బ్రిడ్జ్ వస్తుంది. Bridge and tunnel, tunnel and bridge, ఈ రెండు మాత్రమే ప్రజెంట్ కనబడుతూ ఉన్నాయి. అయితే టన్నెల్ విషయానికి వస్తే అంటే బ్రిడ్జెస్ అయితే 153 వరకు బ్రిడ్జెస్ ఉంటే టన్నెల్స్ 45 నిర్మించారు. 45 టన్నెల్స్ అంటే 45 కొండల్ని తొలిచేస్తే తప్ప అన్ని టన్నెల్స్. ఇందులో లాంగెస్ట్ టన్నెల్ ఒకటి 2 కిలోమీటర్ల మేర ఒక పెద్ద టన్నెల్ ఒకటి ఏర్పాటు చేశారు. అలాగే దాదాపు ఒక టన్నెల్ మొత్తం అంటే ఓన్లీ టన్నెల్స్ కోసమే దాదాపు 15 కిలోమీటర్ల మేర టన్నెల్స్ని నిర్మాణం 52 కిలోమీటర్లు 12 కిలోమీటర్లు టన్నెల్స్ ఉన్నాయంటే అర్థం చేసుకోవచ్చు ఎంత పొడవాటి టన్నెల్స్ అనేవి ఈ రూట్లో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. కేవలం టన్నెల్స్ మాత్రమే కాదు, ఇక్కడ మనం చూస్తూ ఉన్న ఈ బ్రిడ్జెస్ అన్నీ కూడా, బ్రిడ్జెస్ అయితే దాదాపుగా ఒక 25 కిలోమీటర్ల మేర బ్రిడ్జెసే ఉన్నాయి. అంటే ఈ 52 కిలోమీటర్ల ఈ జర్నీ మొత్తం మీద ఈ బైరాబీ సైరాంగ్ సంబంధించిన ఈ 52 కిలోమీటర్ల మొత్తం కూడా కేవలం ఈ బ్రిడ్జెస్ అండ్ టన్నెల్స్ కోసమే మొత్తం మీద 40 కిలోమీటర్ల మేర ఈ బ్రిడ్జెస్ అండ్ టన్నెల్స్ ఉన్నాయంటే ఒక ఇంజనీరింగ్ అద్భుతం అని దీన్ని వర్ణించవచ్చు. ఎక్కడికక్కడ మొత్తం అంతా కూడా పెద్ద పెద్ద అడవులు, లోయలు, ఎత్తైన కొండలు. కానీ ఇటువంటి ప్రదేశంలో 10 ఏళ్ల పాటు రైల్వే అధికారులు కష్టపడ్డారంటే అది మామూలు విషయం కాదు. 8,000 కోట్ల రూపాయల ఖర్చు పెట్టారు మొత్తం ఈ ప్రాజెక్ట్ అంతటికీ కూడా.
ఇంజనీరింగ్ అద్భుతాలు చేయాలంటే రైల్వే వాళ్ళ తర్వాతే. వాస్తవంగా అసలు రైల్వే వాళ్ళు తలుచుకుంటే ఎక్కడైనా కూడా రైల్వే ట్రాక్లు నిర్మించగలరు అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపులే ఈ మిజోరంలో ఉన్న ఈ కొత్త రైల్వే ప్రాజెక్ట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకు చెప్తానండి ఈ మాట, ఇప్పుడు నేను సైరాంగ్ నుంచి బైరాబి వెళ్తున్నాను, కానీ దారిలో ఉన్న ఒక అద్భుతమైన స్ట్రక్చర్, రైల్వే వాళ్ళు నిర్మించిన స్ట్రక్చర్ చూపిస్తాను, మత్తి పోతుంది ఆ స్ట్రక్చర్ ఒకసారి మీరు చూడండి. చూస్తున్నారు కదా, అత్యంత ఎత్తైన బ్రిడ్జిని మనం చూస్తున్నాం కదా. ఇది సైరాంగ్ సమీపంలో ఉన్న బ్రిడ్జ్. దీని పొడవు దాదాపుగా 114 మీటర్లు. అంటే దాదాపుగా మనం చూడొచ్చు ఎంత ఎత్తైన బ్రిడ్జ్ చూడొచ్చు. మొత్తం అంతా లోయల మధ్యలో నుంచి నదులు ప్రవహిస్తున్నాయి, ఓ పక్కన కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. అంటే ఎంత అద్భుతంగా ఈ బ్రిడ్జ్ నిర్మాణాన్ని చేపట్టారో చూడొచ్చు. పైనుంచి చూస్తుంటే కళ్ళు తిరుగుతుంది, అంత ఎత్తైన బ్రిడ్జ్ నిర్మాణాన్ని చేపట్టారు. ఇటువంటి బ్రిడ్జ్లు దాదాపుగా 6 నిర్మించారు. ఓవరాల్ గా చూసుకుంటే 150 నిర్మించారు రైల్వే వాళ్ళు. అది కేవలం 52 కిలోమీటర్ల ఈ లెంగ్త్ లోనే ఇన్ని రకాల బ్రిడ్జ్ నిర్మించారంటే చూడొచ్చు ప్రకృతి ఎంత అద్భుతంగా కనబడుతోంది ఈ మిజోరంలో అనేది. కింద మొత్తం కూడా కిందకి చూస్తుంటూనే కళ్ళు తిరిగేంత పరిస్థితి కనబడుతోంది. ఎత్తైన రైల్వే బ్రిడ్జ్లో ఇదొకటి. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ మిజోరంది రైల్వే ట్రాక్ అయితే అత్యంత ఎత్తైంది కూడా అనే చెప్పుకోవచ్చు. ఇది దాదాపుగా ఏదైతే సైరాంగ్ ఉందో అక్కడి నుంచి మొదలు పెట్టుకుని బైరాబి వరకు కూడా ఈ అత్యంత పొడవైన రైల్వే లైన్ 52 కిలోమీటర్లు ఉంటుంది. అందుట్లో టన్నెల్స్ ఎంత అద్భుతంగా ఉంటాయో టన్నెల్స్ కంటే అద్భుతంగా ఉన్నవి ఈ ఎత్తైన బ్రిడ్జెస్. ఒక్కొక్కటి 114 మీటర్లు, ఒకటి 80 మీటర్లు, ఒకటి 70 మీటర్లు, అలాగా దాదాపుగా ఒక 6 ఎత్తైన బ్రిడ్జెస్ ఉన్నాయి. అలాగే 150కి పైగా చిన్న బ్రిడ్జెస్ ఉన్నాయంటే ఒక్కొక్క బ్రిడ్జి కట్టడానికి పడిన కష్టాన్ని మనం ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అంత ఈజీ కాదు. చిన్న చిన్న బ్రిడ్జిలు కట్టడానికే ఈ రోజుల్లో ఆపసోపాలు పడుతూ ఉంటే ఇంత అద్భుతమైన స్ట్రక్చర్ని అది కూడా ఇంత లోయల్లో కట్టారు అంటే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు, ఇక్కడ పనిచేసిన కార్మికులు ప్రాణాలకి ఎంత తెగించి ఉంటారు అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. రైల్వే డిపార్ట్మెంట్ మనం మొదట అనుకున్నాం కదా, బ్రిటిషర్స్ చేయలేని పనిని కేంద్ర ప్రభుత్వం చేసి చూపించింది. అత్యంత ఎత్తైన ఈ ప్రదేశాల్లో అత్యంత లోతైన ఈ లోయల మధ్యలో నుంచి ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టడం అనేది నిజంగా రైల్వే హిస్టరీలో ఇది ఒక అధ్యాయంగానే దీన్ని భావించాలి. ప్రధానమంత్రి మోడీ ప్రారంభించబోతున్న ఈ రైల్వే లైన్కి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నది ప్రస్తుతం మనం చూస్తున్న ఈ బ్రిడ్జెస్. దాదాపుగా 2 బ్రిడ్జెస్ అయితే అత్యంత ఎత్తుగా ఉన్నాయి. అందులో ఒకటి సైరంగ్ దగ్గర బ్రిడ్జ్ అయితే మరొకటి ఈ బ్రిడ్జ్. 2 బ్రిడ్జ్లు కూడా చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ నిర్మాణానికి కార్మికులైతే ఎంతో మంది తమ ప్రాణాలను కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. అంటే ఈ అద్భుతమైన నిర్మాణం కోసం నిజంగా రైల్వే అధికారులు అలాగే కార్మికులు, లోకల్గా ఉన్న ఇక్కడ ప్రజలు కానీ వీళ్ళందరూ కూడా ఎంతో సపోర్ట్ చేస్తే తప్ప ఇంత అద్భుతమైన స్ట్రక్చర్ అనేది సాధ్యం కాలేదు. ఈ స్ట్రక్చర్ని నిర్మించడం కోసం ఇంతమంది పడిన తపనే ఇప్పుడు త్వరలోనే ఈ రైల్వే లైన్ అనేది స్టార్ట్ కాబోతుంది. అయితే ప్రస్తుతానికి మా వరకు అయితే ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు, కానీ వాస్తవంగా మీరు ఒకవేళ ఇక్కడ పర్యాటకంగా మీరు వద్దామంటే ఈ బ్రిడ్జ్ మీద ఆపరు. ఎందుకంటే ఇది కేవలము మీడియా వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇక్కడ ఆపారు తప్ప ఎవరైనా వచ్చి టక్మానే కిందకి మేము కూడా ఇట్లా ఫోటోలు దిగచ్చు అంటే కుదరదు. కాబట్టి ట్రయల్ రన్ కోసం మాత్రమే మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చారు. ప్రస్తుతానికైతే ఒక అద్భుతమైన లొకేషన్ అనే చెప్పుకోవాలి. వాస్తవంగా ఇక్కడ నుంచి ఉంటేనే కాస్త భయం వేస్తుంది, కానీ లొకేషన్ చూస్తుంటే మాత్రం మతిపోతుంది. రైల్వే అధికారులకైతే నిజంగా ఈ విషయంలో అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు.
ఈ సైరాంగ్ బైరాబి ఈ రైల్వే లైన్ నిర్మాణంలో అత్యంత కీలకంగా, అందంగా, అద్భుతంగా ఉన్న వాటిల్లో ఒకటి బ్రిడ్జెస్ అయితే రెండోది టన్నెల్స్. దాదాపుగా 45 టన్నెల్స్ని ఇక్కడ నిర్మించారు. 45 కొండల్ని తొలిచారు. 45 కొండల్ని తొలిచి టన్నెల్స్ని నిర్మించారంటే అది ఆషామాషి విషయం కాదు. ఎంతో బేసిక్గా మనకు ఒక పెద్ద బ్రిడ్జ్ వేయాలంటే కింద నుంచి పెద్ద పెద్ద పిల్లర్స్ అనేవి, పియర్స్ అనేవి పైకి లేపచ్చు. కానీ టన్నెల్ తవ్వాలంటే అత్యంత కష్టం. పెద్ద పెద్ద కొండల్ని తవ్వుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. అటువంటి ఒక అద్భుతమైన టన్నెల్ని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు కనబడుతున్న టన్నెల్ ఉంది కదా, అది దాదాపుగా 1 కిలోమీటర్ పైన ఈ టన్నెల్ ఉంటుంది. చాలా అద్భుతమైన టన్నెల్ అనే చెప్పుకోవచ్చు. ఒకసారి లోపలికి, టన్నెల్ లోపలికి వెళ్దాము. ఒక రైల్వే ట్రాక్ నిర్మాణానికి టన్నెల్ అనేది ఎంత ఇంపార్టెంటో ఒకసారి మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ మిజోరం మొత్తం కూడా, ఐజ్వాల్ నుంచి మిజోరం వరకు కూడా, బైరాబి వరకు కూడా ఎత్తైన కొండలు, చాలా చాలా ఎత్తైన కొండలు, అడవులు, దట్టమైన అడవులు ఉన్నాయి. ఆ అడవులన్నింటినీ కూడా ఇప్పుడు ఆ అడవుల మీద నుంచి టన్నెల్స్ని నిర్మించడం అనేది సాధ్యం, రైల్వే ట్రాక్ నిర్మించడం సాధ్యం కాబట్టి టన్నెల్ని ఏర్పాటు చేశారు. ఆ టన్నెల్ నిర్మాణం చూడొచ్చు. దాదాపుగా కనుచూపు మేర మొత్తం కూడా టన్నెలే కనబడుతుంది. అత్యంత పెద్ద టన్నెల్ ఇది. దాదాపుగా 1.35 కిలోమీటర్ల మేర అత్యంత పెద్ద టన్నెల్ని అయితే రైల్వే డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసిందనే చెప్పుకోవచ్చు. దీనికోసం వందల మంది, వందల మంది కార్మికులు పగలు రాత్రి శ్రమపడ్డారు ఈ టన్నెల్ని నిర్మించడం కోసం. సో ఇటువంటి అద్భుతమైన టన్నెల్స్ ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 45 టన్నెల్స్ని ఈ మొత్తం కూడా 52 కిలోమీటర్ల దూరానికి కూడా 45 టన్నెల్స్ని కూడా ఏర్పాటు చేసింది అంటే రైల్వే శాఖ అర్థం చేసుకోవచ్చు దీనికోసం ఎంత టైం దీన్ని కేటాయించారు అనేది. 8,000 కోట్ల రూపాయలకి ఎందుకైంది ప్రాజెక్ట్ అని చెప్పడానికి జస్ట్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది మాత్రం. ఇంత పెద్ద టన్నెల్ని తవ్వడం కోసం తీసుకొచ్చిన ఎక్విప్మెంట్ని ఇక్కడికి తీసుకురావడమే అత్యంత హైలైట్ మొత్తం ఈ ఎంటైర్ ఈ టన్నెల్స్ నిర్మాణంలో అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనము టన్నెల్ ఒకటే కాదు, టన్నెల్కి సంబంధించి ఆ టన్నెల్ మొత్తం కూడా మిజోరం యొక్క సంస్కృతి సాంప్రదాయాలని కూడా ప్రతిబింబించే విధంగా ఆర్ట్స్ని కూడా ఒకసారి మనము పైన చూడొచ్చు. ఆ ఆర్ట్స్ మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా ఇక్కడ డిజైన్ చేసి ఉంచారు. ప్రతి టన్నెల్కి ఈ విధంగా ఒక ప్రత్యేకమైన
ఆకృతులను అయితే డిజైన్ చేసిన పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి టన్నెల్ లోపలికి రావాలి అనుకున్నప్పుడు టన్నెల్ లోపల నుంచి బేసిక్గా ఎక్కడా కూడా ట్రైన్ అయితే ఆపే పరిస్థితి ఉండదు. కానీ ఇక్కడ కేవలం ఈ టన్నెల్ని అంటే ట్రైన్ నుంచి వెళ్ళేటప్పుడు పర్యాటకులు కావచ్చు, లేకపోతే మిజో ప్రజలు కావచ్చు, వెళ్ళేటప్పుడు వాళ్ళకి సంబంధించిన మిజోకి సంబంధించిన నాగరికతను ప్రతిబింబించే విధంగా ఈ అద్భుతమైన కట్టడం చేశారని చెప్పే విధంగా ఈ యొక్క టన్నెల్ నిర్మాణం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ టన్నెల్ అయితే ఈ ఒక్క టన్నెలే కాదు, ఈ 45 టన్నెల్స్ లోపలికి వెళ్తుంటే ఒక అద్భుతమైన, బేసిక్గా ప్రతి రైల్వే లైన్లో ఒకటో రెండో టన్నెల్స్ తగులుతూ ఉంటాయి. కానీ 45 టన్నెల్స్ మధ్యలో నుంచి వెళ్తే ఆ అనుభూతి ఎలా ఉంటుంది అనేది మీరు ఖచ్చితంగా బైరాబీ సైరాంగ్ ట్రైన్ ఎక్కితే తప్ప అనుభూతిని మీరు పొందలేరు. చిట్ట చివరి రైల్వే స్టేషన్ బైరాబీ, సైరాంగ్ నుంచి బైరాబీ వచ్చేసాం. దాదాపుగా 52 కిలోమీటర్ల అతి పెద్ద రైల్వే లైన్ని కేంద్ర ప్రభుత్వం పూర్తి చేసేసింది. సెప్టెంబర్ 13వ తారీఖు ప్రధాని నరేంద్ర మోడీ ఇది అధికారికంగా లాంచ్ చేయబోతున్నారు. ఇప్పటివరకు కూడా కేవలం మిజోరం ప్రజలకి ఏదైతే రవాణాకు కానీ వాణిజ్యపరంగా కానీ ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది ఇక మీదట పూర్తిగా తీరబోతోంది. మొత్తం మీద అంటే ఈ బైరాబి నుంచి మొదలు పెట్టుకొని సాయిరంగ్ వరకు, లేదా సాయిరంగ్ నుంచి బైరాబి వరకు మొత్తం 52 కిలోమీటర్ల మేర కూడా మొత్తం ఉన్న 15 లక్షల మంది ప్రజలకి కూడా ఈ రైల్వే కనెక్టివిటీ అనేది చాలా ఉపయోగపడుతుంది. కేవలం వీళ్ళకి మాత్రమే కాదు, ఇటు పర్యాటకంగా కూడా ఈ రైల్వే స్టేషన్ అనేది, ఈ రైల్వే లైన్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడే అవకాశం కనబడుతోంది. బేసిక్గా మనకి వెనకాల కనబడుతున్న ఈ బైరాబి రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో ఇది చిట్ట చివరి అంటే అస్సాం బోర్డర్లో ఉంటుంది. అస్సాం బోర్డర్ అంటే అది మిజోరం కింద వస్తుంది, కానీ అస్సాం చాలా దగ్గరగా ఉంటుంది. నియర్ బై 2-3 కిలోమీటర్ల దూరంలోనే అస్సాం ఉంటుంది. కాబట్టి ఇది అస్సాంకి కనెక్టివిటీగా ఎండ్ పాయింట్ కింద దీన్ని ఇప్పుడు నిర్మించారు. కానీ ఈ బైరాబీ నుంచి 10 ఏళ్ల పాటు అంటే 2014 నుంచి శ్రమిస్తే 8,000 కోట్లు ఖర్చు పెడితే ఇంత పెద్ద ప్రాజెక్ట్ని పూర్తి చేయగలిగారు. ఎంతోమంది కష్టపడ్డారు, వేల మంది కార్మికులు పనిచేశారు. కనీసం ఇక్కడి నుంచి గూడ్స్ తీసుకువెళ్ళడానికి ట్రైన్కి, రైలు పట్టాలకి ఏదైతే ఉపయోగపడుతుందో, అలాగే ఈ ట్రైన్స్కి సంబంధించి అంటే ఏదైతే మొత్తం ఓవరాల్ ఈ ప్రాజెక్టు కోసం ఏదైతే కనీసం ప్రధాన రవాణా మార్గం కూడా లేకుండా 144 పైగా బ్రిడ్జులు నిర్మించారు, 50కి పైగా టన్నెల్స్ నిర్మించారు. ఇన్ని చేయాలంటే ఎంత పెద్ద కష్టం. ఇది ఇంజనీరింగ్ చరిత్రలోనే ఒక అద్భుతం అని చెప్పాలి, రైల్వే ప్రాజెక్టులోనే ఇది ఒక అద్భుతం అని చెప్పాలి. ఇది ఖచ్చితంగా రేపొద్దున్న ఎంటైర్ భారతదేశానికి మిజోరాన్ని కనెక్ట్ చేసే అతిపెద్ద రైల్వేగా దీన్ని భావించాలి. ఎందుకు చెప్తున్నాం ఈ మాట, ఇప్పటి వరకు కూడా అస్సాం తర్వాత అస్సాం బోర్డర్ అయినప్పటికీ కూడా పక్కన ఉన్న త్రిపుర కానీ ఈ పక్కన ఉన్న మణిపూర్ కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మిజోరం ప్రజలు కేవలం ఘాట్ రోడ్లు మాత్రం ఉపయోగించాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు ఆ సమస్య పోయింది. రాజధాని ఐజ్వాల్ నుంచి అఫీషియల్గానే అస్సాం వెళ్ళిపోవచ్చు. అలాగే ఈశాన్య భారతదేశమే కాదు, ఎంటైర్ భారతదేశానికి రైల్వే కనెక్టివిటీ
కనెక్టివిటీ వచ్చినట్టే. ఓవరాల్గా చూసుకుంటే ప్రధానమంత్రి ప్రెస్టేజియస్గా తీసుకున్న ఈ ప్రాజెక్టు ఎంటైర్ భారతదేశంలోనే రైల్వే ఇంజనీరింగ్లో ఒక అద్భుతంగా చెప్పొచ్చు. కేవలం ఇది మిజోరం ప్రజలకు మాత్రమే కాదు, మీరు నిజంగా పర్యాటకంగా కూడా మీరు ట్రావెలర్స్ అయితే మాత్రం ఒక్కసారి బైరాగి నుంచి మీరు ఏదైతే సాయిరంగ్ ఉందో అక్కడ వరకు కూడా ఒక్కసారి ట్రైన్లో ప్రయాణించండి. కనీసం వారం రోజుల పాటు మీ మైండ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోదు, అంత అట్రాక్ట్ చేస్తుంది ఇక్కడ వాతావరణం కానీ ఈ రైల్వే ప్రాజెక్ట్ కానీ. ఓవరాల్గా చూసుకుంటే మిజోరం ప్రజల కలల సాకారమైంది. సెప్టెంబర్ 13వ తారీఖు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా బైరాబీ నుంచి సాయిరంగ్ వరకు రైల్వే ప్రాజెక్టు ప్రారంభం కాబోతోంది.